ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా, అదేవిధంగా రాష్ట్ర ఓబీసీ మోర్చా పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లను దగ్గర ధర్నా ఏర్పాటు చేసి, ఈ ప్రభుత్వం మరి ఓట్లకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, మేము అధికారంలోకి వస్తే కామారెడ్డిలో సాక్షాత్తు వాళ్ళ జాతీయ నాయకుడిని సమక్షంలో ఒక డిక్లరేషను వాళ్ళు చేయడం జరిగింది. మా పార్టీ అధికారంలోకి వస్తే స్థానిక ఎలక్షన్లో బీసీలకు 42% మేము చట్టసభల్లో వారికి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి పూలే బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తాం, ప్రతి సంవత్సరం కూడా మరి 20,000 కోట్ల చొప్పున సంవత్సరానికి 1,00,000 కోట్లు బీసీలకు సబ్ ప్లాన్ కింద ఇచ్చేసి బీసీలని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ హామీలన్నింటినీ కూడా ఈరోజు తుంగలో దొక్కి మరి బీసీలకు అన్యాయం చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంట్లో భాగంగా అనేక విషయాల్లో ఇవాళ బీసీ ఫీజు రియంబర్స్మెంట్ 7,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉంది. మొన్న బడ్జెట్ పెడితే 2,96,000 కోట్ల బడ్జెట్ ఏర్పాటు చేస్తే కనీసం అందుట్లో 9,000 కోట్లు మాత్రమే బీసీలకు తూతూ మంత్రంగా కేటాయించినటువంటి పరిస్థితి. వీటన్నిటినీ బీసీలకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఓబీసీ మోర్చా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా మా అన్న మరి రాజు యాదవ్ అన్న ఈ ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జ్, ఆయన ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చేశారు. మాకు పెద్దలు దొంగల బాబాయ్ గారు, మరి దొంగ సత్యనారాయణ గారు కార్పొరేటర్, మా ఓబీసీ మోర్చా నాయకులందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కలెక్టర్ గారికి ఈ ప్రభుత్వం బీసీలకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఇవాళ మెమోరాండం ఇవ్వడం జరిగింది.